మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు మనం ఒక మంచి అంశం గురించి మాట్లాడుకుందాం అన్నమాట. ఈ రోజుల్లో చూసుకుంటే మనం న్యూస్ పేపర్ ఓపెన్ చేస్తే చాలు, చాలా భయంకరమైన వార్తలను మనం చూస్తున్నాం అన్నమాట. చాలా యువతి యువకులు చాలా చిన్న వయసులోనే, అంటే 20 సంవత్సరాల లోపు యువతి యువకులు చాలా నీచాతి నీచమైన అనేకమైన చెడ్డ పనులు చేసి వారి యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఎంతోమంది ఈ టీనేజ్లో ఉన్న యువతి యువకులు పాపపు కార్యాలు చేసి, తప్పులు చేసి, ఎన్నో నేరాలు ఘోరాలు చేసి ఈ రోజుల్లో జైల్లో వారి యొక్క జీవితాన్ని గడుపుతున్నారన్నమాట. ఎందుకు ఇలా చిన్న వయసులోనే ఒక మంచి ప్రయోజకులయ్యి బాగా చదువుకుని ఉద్యోగాలు చేసుకుని వారి తల్లిదండ్రులను బాగా చూసుకోవాల్సిన ఈ చిన్న వయసులోనే చాలామంది యువత యువకులు దారి త్రప్పి అనేకమైన అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడి ఎన్నో తప్పులు చేస్తూ, నేరాలు చేస్తూ, హత్యలు, అత్యాచారాలు, దొంగతనాలు, గంజాయి, గుట్కా, మద్యానికి బానిసలైపోయి సిగరెట్లు త్రాగటం, చిన్న పెద్ద గౌరవం లేకుండా అందరి మీదకి గొడవలకు వెళ్ళటం, తగాదలకు వెళ్ళటం, ర్యాష్ డ్రైవింగ్ ఇలా చేస్తూ ఎన్నో నేరాలు చేస్తూ, ఘోరాలు చేస్తూ చాలా చిన్న వయసులోనే ఎంతోమంది ఇలా జైల్లో వారి యొక్క జీవితాలని గడుపుతున్న వాళ్ళని ఎంతోమందిని మనం పేపర్లో కానీ వార్తల్లో కానీ చూస్తున్నాం. పేపర్ ఓపెన్ చేస్తే అన్నీ ఇవే. చాలామంది చదువుకున్న యువకులు కూడా డబ్బు కోసం, జల్సాగా తిరగడం కోసం, లగ్జరీ లైఫ్ కోసం దొంగతనాలు చేసేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు ఎక్కువగా యువత యువకులు ఎక్కువగా తయారవుతున్నారు. దీనికి గల కారణం ఏంటంటే చిన్నప్పటి నుంచి వారికి ఒక మంచి బుద్ధులు తల్లిదండ్రులు నేర్పించకపోవటం. వాళ్ళు చిన్నతనంలోనే ఒక సరైన మార్గంలో పెరగకపోవటం వలన, వారు పెరిగిన వాతావరణం సరిగ్గా ఉండకపోవటం వలననే ఈరోజు వాళ్ళు అలా అవడానికి మెయిన్ కారణం కేవలం వారి తల్లిదండ్రులు, వారు పెరిగిన వాతావరణమే కారణం అన్నమాట. మన పెద్దలు తెలుగులో ఒక సామెతను చెప్తూ ఉంటారు కదా, మ్రొక్కై వంగనిదే మ్రానై వంగున. అవునండి, చిన్నతనంలో మనం మన యొక్క పిల్లలకి మంచి బుద్ధులు నేర్పించకపోతే, మాట్లాడే విధానాన్ని మనం నేర్పించకపోతే, పెద్దలను గౌరవించే విధానం మనం నేర్పించకపోతే పిల్లలు అనేవాళ్ళు దారి త్రప్పి అనేకమైన ఘోరాలు, నేరాలు చేస్తూ వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుని ఖైదీలుగా జైళ్ళలో గడుపుతున్నారు. దీనికి కారణం ఎవరంటే కేవలం తల్లిదండ్రులే. చిన్నతనం నుంచి పిల్లల్ని అతిగా ప్రేమించటం, వారిని క్రమశిక్షణలో పెంచకపోవటం, చిన్నతనంలో బూతులు మాట్లాడినా తల్లిదండ్రులు మురుసుకోవటం, అబద్ధాలు ఆడినా మురుసుకోవటం, ఇలా చాలామంది చేస్తూ ఉంటారు. మన చుట్టుపక్కల కొంతమంది తల్లిదండ్రులను చూస్తూ ఉంటాం. వారు చాలా చిన్న పిల్లలు, తెలిసి తెలియక బూతులు మాట్లాడుతూ ఉంటారు. కానీ వారి తల్లిదండ్రులు అరే బాబు ఇది తప్పురా, బూతులు మాట్లాడకూడదు అని చెప్పరు. కానీ నవ్వుకుంటారు. అమ్మో నా కొడుకు మాటలు మాట్లాడుతున్నాడు, బూతులు మాట్లాడుతున్నాడు అని చెప్పి మురుసుకుంటారు. మీరేం చేస్తున్నారంటే తెలిసి తెలియక మీరు ఆ పిల్లోడిని అలా ఎంకరేజ్ చేయటం వలన పెద్ద అయిన తర్వాత వాడు ఇక ఆ మాటలే మాట్లాడతాడు. చిన్నతనంలో వారు ఏవైతే వింటారో, ఏవైతే చూస్తారో వాటి ప్రకారంగానే వాళ్ళు జీవిస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చిన్నప్పటి నుంచి పిల్లలకి మంచి మాటలను నేర్పించాలి. బూతులు మాట్లాడకూడదు, అబద్ధాలు ఆడకూడదు, మోసం చేయకూడదు, పెద్దల్ని గౌరవించాలి, పెద్దలతో గౌరవంగా మాట్లాడాలి అనే విషయాలను ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లలకు నేర్పించాలి. ఎప్పుడైతే మనం చిన్నతనం నుంచి పిల్లలను ఉన్నతంగా పెంచుతామో వారు పెద్ద అయిన తర్వాత కూడా దారి అనేది తప్పరు, ఒక మంచి మార్గంలోనే నడుస్తారు, పెద్దలను గౌరవిస్తారు, ఉన్నతంగా చదువుకుని ఉన్నతమైన స్థానంలో ఉంటారు. అలా ఉండే వాళ్ళందరూ కూడా చిన్నతనం నుంచి వారి తల్లిదండ్రులు వారికి నేర్పించిన విద్యాబుద్ధులే కారణం అన్నమాట. ఈ రోజుల్లో చెడు మార్గంలో నడిచే ప్రతి ఒక్కరు కూడా బాల్యం నుంచే చెడిపోయారన్నమాట. సో ఇటువంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్క తల్లిదండ్రులు తన యొక్క పిల్లలను ఎలా పెంచాలో ఈరోజు దాని గురించి మనం మాట్లాడుకుందాం. బైబిల్ గ్రంథంలో బైబిల్ ప్రకారం మన పిల్లల్ని ఎలా పెంచాలో ఒక్కసారి మనం పరిశీలిస్తాం. మనం ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 6 నుంచి 9 వచనాలు మనం చదువుకోగలిగితే దేవుడు మన పిల్లలను ఎలా పెంచాలో మనకి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. దయచేసి మీరందరూ కూడా పూర్తిగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను చదువుతాను, బైబిల్ దగ్గర ఉన్న వాళ్ళు ఓపెన్ చేసి దయచేసి చూడండి. ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం 6 నుంచి 9 వచనాలు. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను.
దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. దేవుడు చెప్తున్న ఈ మాటలు మన హృదయంలో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని మనం ఏం చేయాలి? నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి, మన కుమారులకు అభ్యసింపజేయాలి అంటే అలవాటు చేయాలి. ఎప్పుడు? బాల్యంలోనే, చిన్నతనంలోనే మంచి మాటలను మన యొక్క పిల్లలకు అభ్యసింపజేయాలి. ప్రాక్టీస్ అనేది చేయించాలి. ఏంటది? నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను. ఎప్పుడంట? కూర్చున్నప్పుడు, అదేవిధంగా పండుకొనినప్పుడు, లేచినప్పుడు. వేటి గురించి చెప్పాలంటే దేవుని మాటల గురించి మనం చెప్పాలి. దేవుని యొక్క భక్తిలో మన యొక్క పిల్లలను పెంచాలన్నమాట. దేవుని వాక్యాన్ని చదివించాలి. ఈ రోజుల్లో మనం రోడ్డు వెంబడి నడుచుకుంటూ వెళ్తుంటే గోడల మీద సినిమా వాల్ పోస్టర్లు ఉంటాయి. ఎంత నీచంగా ఉంటున్నాయండి. ఒక గోడల మీద అతికించే వాల్ పోస్టర్స్ ఎంత భయంకరంగా, అసభ్యకరంగా, మనం చూడలేని నీచంగా అలా హీరో హీరోయిన్ హగ్ చేసుకునేవి, కిస్ చేసుకునే పిక్చర్స్ ఇలా గోడలపై అతికిస్తున్నారండి. వాటిని చూసి పిల్లలు నేత్రాలతో చూసి చెడు ఆలోచనలకు లోనయ్యి ఎన్నో చెడ్డ కార్యక్రమాలు అనేది చేస్తున్నారు. చూడండి, మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు గోడల మీద ఇటు అటు చూసినప్పుడు ఎన్నో నీచాతి నీచమైన కార్యక్రమాలు, అడ్వర్టైజ్మెంట్లు ఎన్నో చాలా ఘోరంగా, అసభ్యకరంగా చూడలేని స్థితిలో ఉన్న ఫొటోస్ను అతికిస్తున్నారు. అదేవిధంగా ఈ రోజులో చూడండి, ఫోన్ ఓపెన్ చేస్తే చాలు, ఫేస్బుక్ ఓపెన్ చేసిన, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన, యూట్యూబ్ ఓపెన్ చేసిన అన్ని నీచాతి నీచమైన వీడియోస్, ఫొటోసే వస్తున్నాయి. మరి వాటిని చూసినప్పుడు పిల్లలు ఎలా తయారవుతారు? అలాగే తయారవుతారు కదా. సో దేవుడు ఏం చెప్తున్నాడంటే, మన పిల్లలకి చిన్నతనం నుంచే మంచి బుద్ధులను అభ్యసింపాలి. అంటే ప్రాక్టీస్ అనేది చేయించాలి, నేర్పించాలి వాళ్ళకి. అంటే మనం వేటిని చూడాలో, వేటిని చూడకూడదు, వేటిని వినాలో, వేటిని వినకూడదు అని వాటి గురించి మనం పిల్లలకి చిన్నతనం నుంచే నేర్పించాలన్నమాట. మీకు ఒక చిన్న విషయం చెప్తానన్నమాట. మనం నిత్యం పిల్లలకి ఫోన్లు ఇస్తూ ఉంటున్నాం. ఆ ఫోన్లో అనేకమైన చెత్త వీడియోస్, చెత్త ఫోటోలు అనేది వస్తూ ఉంటున్నాయి. వాటిని పిల్లలు చూస్తున్నారు. చూసినప్పుడు ఏమవుతున్నారంటే వారికి కూడా అటువంటి చెడ్డ పనులు చేయాలన్న ఆలోచన అనేది వారి మైండ్లోకి వచ్చేస్తుంది. కేవలం ఈ రోజుల్లో యువత యువకులు చెడిపోవటానికి మొదటి కారణం చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు సరైన విధానంలో వారికి పెంచకపోవటం. రెండోది ఏంటంటే మొబైల్ ఫోన్లు ఎక్కువగా చిన్నతనంలో ఏ పిల్లలైతే ఎక్కువగా వాడతారో 100% ఆ పిల్లలు అనేది చెడు మార్గంలోకి వెళ్ళిపోతారు. 100కి 100% వారు తప్పటడుగులు వేసే అవకాశం ఉంది.
సో మనం ఏం చేయాలంటే పిల్లలకి అనేది ఫోన్ అది ఇవ్వకూడదండి. ఎప్పుడైతే మనం ఫోన్ ఇస్తున్నామో వాటిలో వచ్చేవన్నీ కూడా అసభ్యకరమైన ఫోటోలు, వీడియోలే. అందుకని దేవుడు ఏం చెప్తున్నాడంటే కూర్చున్నప్పుడు, పడుకున్నప్పుడు, లేచినప్పుడు కూడా ఒక మంచి ఆలోచనలు అనేది పిల్లల మైండ్లోకి మనం ఎక్కించాలి. పెద్దల్ని గౌరవించే విధానం మనం నేర్పించాలి. ఎలా మాట్లాడాలో మనం నేర్పించాలి. వారి క్రియలు ఎలా ఉండాలో మనం వారికి నేర్పించాలి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మీ యొక్క పిల్లల ఎదుట మీరు బూతులు అనేది మాట్లాడుకోవద్దు. మీరు ఏదైతే మాట్లాడతారో వాటిని వారు వింటారు. మీరు వాళ్ళ ముందల ఎటువంటి క్రియలు అనేది మీరు చేస్తారో ఖచ్చితంగా వారు విని చూసి వాటి ప్రకారంగా జీవిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పిల్లలు దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా నిజాయితీగా బ్రతకాలంటే పెద్దయిన తర్వాత కూడా వారు త్రోవ తప్పకుండా ఉండాలంటే చిన్నతనం నుంచి వారికి బైబిల్ జ్ఞానంలో దేవుని భక్తితో పిల్లల్ని పెంచాలన్నమాట. ప్రతిరోజు బైబిల్ ధ్యానించటం, ప్రార్థించటం అనేది నేర్పించాలి. బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది, బాలురు నడవలసిన త్రోవలో నడిపిస్తే వారు పెద్దయిన తర్వాత అంట త్రోవ తప్పరంట. మరి ప్రతి ఒక్క తల్లిదండ్రి మీ యొక్క పిల్లల్ని దేవుని క్రమశిక్షణలో పెంచుతున్నారంటే ఈ రోజుల్లో చాలామంది పెంచడం లేదు. క్రైస్తవులైన తల్లిదండ్రులు కూడా వారి పిల్లల్ని ఎక్కువగా ప్రేమించటం, అతిగా ఫోన్ ఇవ్వటం, టీవీలు చూడటం ఇవే చేస్తున్నారు. ఈ రోజుల్లో మనిషిని చెడు మార్గం వైపు నడిపించేది ఫోన్ అండి. Next TV. ఎప్పుడైతే ఏ కుటుంబం అయితే టీవీకి, సెల్ ఫోన్కి దూరంగా ఉంటాయో వారి యొక్క కుటుంబం చాలా క్షేమంగా ఒక ఉన్నతమైన స్థితిలో ఉండటానికి అవకాశం ఉంటుంది. దేవుడు ఏమని చెప్తున్నాడంటే, అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. బాసికము అంటే నుదుటికి బాసికం కడతారు కదండి, అలా ఎలా ఎటువంటి క్రియలు, మంచి విషయాలు, దేవుని విషయాలు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, అబద్ధములు ఆడవద్దు, పెద్దల్ని గౌరవించు, ప్రతి ఒక్కరితో ప్రేమగా ఉండు, నీ శత్రువును కూడా ప్రేమించు, ప్రతి ఒక్క స్త్రీని గౌరవించు, అబద్ధములు ఆడొద్దు, దొంగతనాలు చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, నేరాలు ఘోరాలు చేయొద్దు, పవిత్రంగా జీవించాలి. ఇటువంటి విషయాలు మనం రోజు మన పిల్లలకి చెప్పాలి. చెప్పటమే కాదు, వాటిని చేసే విధంగా మనం వారికి నేర్పించాలి. మంచి చెప్పడం కాదు, మంచి చేసేలా మనం వారిని ఆ మార్గంలోకి నడిపించాలి. ఎప్పుడైతే ఈ చిన్నతనంలో మనం మంచి అనేది వారి మైండ్లోకి మనం ఇంజెక్ట్ చేస్తామో, ఎక్కిస్తామో, అప్పుడు మాత్రమే వారు మంచిగా నడవటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారో కూడా మీరు చాలా గమనించాలి. చాలా ముఖ్యం అది. మన పిల్లలు ఎంత మంచోళ్ళైనా వారి యొక్క ఫ్రెండ్స్ సరైన వ్యక్తులు కాకపోతే ఖచ్చితంగా పిల్లలు చేంజ్ అయిపోతారు. చెడు మార్గంలో నడవటానికి చాలా అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు, వారి ఫ్రెండ్స్ ఎవరు అనేది కూడా ఒక్కసారి మీరు గమనించండి. బూతులు మాట్లాడే పిల్లలతోనూ, ఈ చిన్నతనంలోనే దొంగతనాలు చేసే పిల్లలతోనూ, అసభ్యకరంగా మాట్లాడే పిల్లలతోనూ, చిన్న పెద్ద గౌరవం లేకుండా మాట్లాడే పిల్లలతోనూ మీ యొక్క పిల్లలు స్నేహం చేయకుండా మీరు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తల్లిదండ్రి మీద ఉన్నది. వారు ఖచ్చితంగా ఒక చెడు మార్గంలో నడిచే వ్యక్తి ఖచ్చితంగా మంచి మార్గంలో ఉన్న పిల్లల్ని మార్చేసే అవకాశం చాలా ఎక్కువ. కాబట్టి స్నేహం కూడా చాలా ముఖ్యం. నీ స్నేహితులు ఎవరో తెలిస్తే నీవు ఎలాంటి వాడివో చెప్పేయచ్చు, అంతే కదా. సో ప్రతి ఒక్కరు కూడా పిల్లల్ని చిన్నతనంలోనే బైబిల్ని బాగా చదివించండి, దేవుని మార్గంలో నడిపించండి, ప్రతి ఆదివారం చర్చికి తీసుకెళ్ళండి, ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం కుటుంబంతో కలిసి ప్రార్థన చేయండి, బైబిల్ బాగా ధ్యానించండి, మంచి విషయాలను నేర్పించండి. పిల్లల్ని చిన్నతనంలోనే కాపాడుకోకపోతే, పిల్లలకి చిన్నతనంలోనే ఒక బైబిల్ జ్ఞానంలో మనం పెంచకపోతే పెద్ద అయిన తర్వాత వాళ్ళు మన చేయి దాటిపోతారు. ఈ లోకానుసారమైన కోరికలకు, లోకానుసారమైన ఆశలకు బానిసలైపోయి ఎన్నో ఘోరాలు నేరాలు చేసి ఇలా జైళ్ళకి వెళ్ళి వారి యొక్క జీవితాలని గడపాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రి మీరు ఈ చిన్నతనంలోనే మీ పిల్లలు మొక్కగా ఉన్నప్పుడే వంచాలి, ఒక మంచి మార్గంలో నడిపించాలి. అదేవిధంగా ఇంకో మంచి మాట మనం చూద్దాం. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. చూసారా, దేవుడు ఏమని చెప్తున్నాడంటే ధర్మశాస్త్రమునందు దివారాత్రులు ఆనందించుచు దానిని ధ్యానించువాడు ధన్యుడు, ధన్యురాలు. అవునండి, మీ పిల్లల చేత బైబిల్ అనేది చదివించండి. బైబిల్ అనేది మన యొక్క జీవితాన్ని మార్చివేస్తుంది. ఒక పాపం చేయకుండా మనల్ని నియంత్రించేది ఏకైక గ్రంథం బైబిల్. ఖచ్చితంగా బైబిల్ ప్రతిరోజు బైబిల్లోనే ఒక 5 వచనాలు మీ పిల్లల చేత చదివించండి. చదివించినప్పుడు ఆ యొక్క వచనాలకి అర్థం అనేది మీరు పిల్లలకి తెలియజేయండి. అవి వాళ్ళ హృదయంలోకి వెళితే, మైండ్లోకి వెళితే ఖచ్చితంగా వాళ్ళు పెద్ద అయిన తర్వాత త్రోవ తప్పరు, మంచి మార్గంలోనే నడుస్తారు. కాబట్టి వాళ్ళు ధన్యులు అవ్వాలంటే, వాళ్ళు ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళాలంటే ఈ చిన్నతనం నుంచి వారి చేత బైబిల్ గ్రంథం అనేది ధ్యానించాలి. అదేవిధంగా మీకు ఒక చిన్న ఉదాహరణను తెలియజేస్తానన్నమాట. ఇప్పుడు మనందరం కూడా ఒక వెలుతురులో ఉంటున్నాం కదా. ఒక బల్బును కనిపెట్టింది ఎవరండి శాస్త్రవేత్త అంటే థామస్ ఎడిసన్.
ఈ థామస్ ఎడిసన్ అనే వ్యక్తి శాస్త్రవేత్త ఒక బల్బును కనిపెట్టాడండి. బల్బును కనిపెట్టిన తర్వాత అతను చాలా ఓల్డ్ ఏజ్ అయిపోయినప్పుడు ఒక విలేకరు, ఒక జర్నలిస్టు ఒక ప్రశ్న అడుగుతాడు. నీవు ఈ యొక్క లైట్ను ఎలా కనిపెట్టగలిగావు? కేవలం అతను కనిపెట్టిన తర్వాత ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మానవుడు ఒక లైట్ కింద మనం జీవిస్తున్నామంటే, చదువుకుంటున్నామంటే దానికి ముఖ్య కారణం థామస్ ఎడిసన్ అండి. ఆయనంటూ ఈ బల్బును కనిపెట్టకపోతే ప్రపంచం ఇప్పటికీ చీకటిలోనే ఉండేది. ఈ ప్రపంచం వెలుతురులో నివసిస్తుందంటే, జీవిస్తుందంటే దానికి ముఖ్య కారణం ఆ మహానుభావుడు ఆనాడు ఆ బల్బును కనిపెట్టడమే. కనిపెట్టకపోతే ఇప్పటికీ మనం చీకటిలోనే ఉండేవాళ్ళం. అటువంటి థామస్ ఎడిసన్ గారిని ఒక జర్నలిస్ట్ ఒక ప్రశ్న అడిగినప్పుడు, నువ్వు ఎలా బల్బును కనిపెట్టావు అని అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటో తెలుసండి? బైబిల్ నన్ను వెలిగించింది కాబట్టే నేను ఈ ప్రపంచాన్ని వెలిగించాను. ఎంత గొప్ప మాట అండి. బైబిల్ చిన్నతనం నుంచే వారి యొక్క తల్లి థామస్ ఎడిసన్ గారితో ప్రతిరోజు బైబిల్ని చదివించేదంట. ప్రతిరోజు బైబిల్ చదివాడంట. ఉదయం, సాయంత్రం, ఎలా పడుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని నెమరవేసుకునేవాడంట. చదివిన వాక్యాన్ని, వచనాన్ని, వాటిలో ఉన్న భావాన్ని నెమరు వేసుకునేవాడంట. పడుకున్నప్పుడు, లేచినప్పుడు, నడిచేటప్పుడు ఆ బైబిల్ని ఎక్కువగా చదివి వాటిలో ఉన్న జ్ఞానాన్ని సంపాదించి బల్బును కనిపెట్టాడు. ఆయన అన్న మాట, బైబిల్ నన్ను వెలిగించింది కాబట్టి నేను ఈ ప్రపంచాన్ని వెలిగించాను. చూడండి, నిజంగా చాలామంది శాస్త్రవేత్తలండి, చాలామంది శాస్త్రవేత్తలు బైబిల్ బిలీవర్స్ అండి. Bible believers. ఇది సత్యం. చాలామందికి ఈ విషయం తెలీదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలందరినీ మీరు ఒక్కసారి పరిశీలిస్తే వారందరి బ్యాక్గ్రౌండ్ కానీ ఒకసారి మీరు చూస్తే వాళ్ళందరూ కూడా బైబిల్ బిలీవర్స్, దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తులు. వాళ్ళు చిన్నతనం నుంచే వారి యొక్క తల్లిదండ్రులు వారిని బైబిల్ నేర్పించారు, చదివించారు. వాళ్ళ చిన్నతనంలో ఎక్కువగా బైబిల్ చదివి నేర్చుకుని జ్ఞానాన్ని సంపాదించి అంత గొప్ప శాస్త్రవేత్తలుగా పేరు ప్రఖ్యాతులు గడించారనమాట. కాబట్టి నీ పిల్లవాడు, నీ పిల్ల ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలంటే, ఒక గొప్ప వ్యక్తులుగా ఉండాలంటే చిన్నతనం నుంచి మీ పిల్లలకు బైబిల్ని చదివించండి. వారికి మంచి బుద్ధుల్ని నేర్పించండి. మీరు ఈ మొక్కగా ఉన్నప్పుడే పిల్లల్ని ఒక సరైన మార్గంలో మీరు నడిపించకపోతే వారు పెద్ద అయిన తర్వాత త్రోవ తప్పుతారు. ఒక ఖైదీగాను, ఒక రేపిస్ట్గాను, ఒక హంతకుడుగాను, ఒక గంజాయి తాగే వ్యక్తిగాను తయారైపోయి సమాజంలో అనేకమైన హత్యలు, అత్యాచారాలు చేసి ఒక దొంగగాను జైల్లో నీ కొడుకు, కూతురు గడుపుతారు. అలా జరగకుండా ఉండాలంటే నీవు నీ కుటుంబం ఉన్నతంగా, ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలంటే నీ పిల్లలను చిన్నతనం నుంచే బైబిల్ను ధ్యానించటం, ప్రార్థించటం నేర్పించండి.
మనం చిన్నతనం నుంచి నేర్పిస్తే పెద్దయిన తర్వాత వాళ్ళు త్రోవ తప్పరు. కాబట్టి ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా మీ యొక్క పిల్లల్ని చిన్నతనం నుంచి దేవుని యందు క్రమశిక్షణ కలిగి జీవించేలాగా అట్టి విలువలను, గుణాలను ప్రతి ఒక్క పిల్లవాడికి మీరు నేర్పించి క్రమశిక్షణతో పిల్లవాడిని ఎదిగేలా చేయాలని, త్రోవ తప్పకుండా కాపాడవలసిన బాధ్యత ఇప్పుడు మీ పైనే ఉంది. ఇప్పుడు మీరు ఎంత డిసిప్లిన్గా వారిని పెంచితే పెద్దయిన తర్వాత అంత క్రమశిక్షణ కలిగిన పౌరుడిగా వారు ఎదుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ దినం నుంచే మీ పిల్లలతో ఉదయం, సాయంత్రం బైబిల్ని చదివించి, ఆ మాటలను నేర్పించి, వారి నుదుటికి బాసికము వలె ఆ మాటలను నెమరువేర్చుకునే విధానాన్ని ప్రతి ఒక్కరూ మీ యొక్క పిల్లలకు నేర్పించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రేమతో తెలియజేస్తున్నాను. ఆమేన్.